హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome my channel అండి. ఈరోజు వచ్చేసి నేను మీకు ఒక ప్రత్యేకమైన రెసిపీ చెప్పాలనుకుంటున్నాను. ఆ రెసిపీ ఏంటంటే chenagapappu payasam అండి. ఇది మా ఫ్రెండ్ ఒకరు నాకు వాళ్ళ ఇంటికి వెళ్తే నాకు టేస్ట్ చూపించారు, నాకు చాలా నచ్చింది. మీకు కూడా అది చెప్దామని మీకు నేను నా ప్రయత్నం అండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే అండి. ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే chenagapappu, saggubiyyam, బెల్లము. నెక్స్ట్ నేను పావు కే ఈ చిన్న ఈ కప్పుతో తీసుకున్నానండి chenagapappu అనేది. దీనికి సరిపడా బెల్లం తీసుకున్నాను ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్. నెక్స్ట్ వచ్చేసి దాంట్లోకి నెయ్యి అండి, తర్వాత జీడిపప్పు, బాదం పప్పు, ఇలాచి, తర్వాత కొబ్బరి అండి. ఇంతే సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి, మన ఇంట్లో ఉండేయే. ఓకేనా? ఓకే అండి. ఇప్పుడు chenagapappu కడిగి ఒక టూ టైమ్స్ వాష్ చేసుకొని, ఓకే అండి, నేను ఒక టూ టైమ్స్ దీన్ని పప్పును వాష్ చేసుకున్నానండి. కొంచెం వాటర్ వేసుకొని ఒక టూ విజిల్స్, అంటే ఇది మెత్తగా ఉడికిపోవద్దండి, పప్పు పప్పుగానే ఉండాలి. అలా ఉడికి అలా ఉడికించేసుకొని తర్వాత నేను మీకు చూపిస్తానండి. అండి స్టవ్ మీద పెట్టేసుకొని మీకు పప్పు ఎలా ఉడికించుకోవాలి, ఏ మోతాదులో అనేది నేను చూపిస్తాను. ఓకేనండి. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి, ఓకే అండి, ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే నేను ఈ chenagapappu అనేది కుక్కర్లో పెట్టేసుకున్నానండి. ఓకేనా. ఇప్పుడు ఈ లోపల మనం పక్కన ఇంకా ఈ నేను టూ అవర్స్ saggubiyyam నానబెట్టుకున్నాను. నానబెట్టుకుంటే తొందరగా ఉడికిపోతాయని. ఓకేనండి. ఈ saggubiyyamని కూడా నేను ఉడికించేసుకుంటానండి. ఓకే అండి. ఇది రాయలసీమ స్పెషల్ అండి. మా ఫ్రెండ్ వాళ్ళు రాయలసీమ వాళ్ళు మా ఇంటి దగ్గర ఉంటారు. తను చేసి ఇచ్చిందండి, నాకు చాలా టేస్టీ అనిపించింది, అందుకే మీకు చెప్పాలనుకున్నాను. ఒకవేళ రాయలసీమ స్పెషల్ కాబట్టి ఇందులో ఏమైనా తప్పులుంటే మాత్రం తప్పకుండా క్షమించండి నన్ను. ఓకేనా? ఓకే అండి. కొన్ని వాటర్ పోసేసుకొని ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. నేను చూపిస్తాను ఎంతవరకు ఉడికించాలనేది. ఇది కూడా స్టవ్ మీద పెట్టేసుకుందాము. ఓకే అండి. నేను కొన్ని ఒక హాఫ్ లీటర్ వరకు పాలు పోసుకుంటున్నానండి saggubiyyamలో. ఓకే అండి, పప్పు ఉడికిపోయింది చూసారా? ఈ మాత్రం ఉడికితే చాలండి. పప్పు మెత్తగా ఉడికితే బాగుండదు, ఇలా ఉండాలి, మధ్యలో గట్టిగా ఉండాలి, ఇలా పప్పు పప్పే ఉండాలండి. ఇలా అయితేనే బాగుంటుంది. ఓకేనా? ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఓకే అండి, ఇందులో నెయ్యి వేసేసుకొని కొబ్బరి ముక్కలు వేయించేసుకుందాము.
ఓకే అండి, ఇలా వేయించేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఓకే అండి, పప్పు పొయ్యి మీద పెట్టుకొని ఇలాగే ఉడికిన దాంట్లో మనం తీసుకున్న ఈ టూ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లము ఇందులో నలగొట్టుకున్నది వేసేస్తున్నా అండి. అందులోనే ఉడికిచ్చేస్తే చక్కగా పప్పుకు పట్టేసి టేస్టీగా ఉంటుందంట. ఓకే అండి, ఇప్పుడు ఇది ట్రాన్స్పరెంట్గా వచ్చేసినాయి సగ్గుబియ్యం అనేది. ఓకేనా, ఇది ఇంతటితో ఆపేసేసుకుందాము. ఇది ఇలా కలిపేసుకొని బాగా దగ్గరికి అయ్యేలాగా ఉడికించుకోవాలండి. అప్పుడు పప్పుకి బెల్లం అంతా పట్టేసి మంచి టేస్టీగా చక్కగా బాగుంటుందంట. నేను ఇదే ఫస్ట్ టైము చేయటము. ఓకే అండి, ఇలా దగ్గరకు ఉడికించుకోవాలి. ఓకేనా, ఇందులో కొంచెం నేను నెయ్యి యాడ్ చేస్తున్నా అండి టేస్ట్ కోసం. ఇలాగా. ఓకేనా, ఇప్పుడు ఇందులో మనం ఉడికించుకున్న పాలల్లో ఉడికించుకున్న సగ్గుబియ్యం కలిపేస్తున్నా అండి. చూసారుగా, ఇవి చక్కగా ఇలాగా ట్రాన్స్పరెంట్గా ఉడికి ఉడికినాయి. ఇప్పుడు నేను ఇవి ఇందులో కలిపేసుకుంటున్నా. చాలామంది ఇందులో అయితే పాలు వాడరంటండి, కానీ నేను మాత్రం పాలు పాలల్లోనే ఉడికించాను సగ్గుబియ్యము. చూసారుగా ఎంత చక్కగా వచ్చింది ఉడికిపోయినాయో అండి. ఇందులో నేను ఇలాచి కూడా వేసేసుకుంటున్నాను. ఒక స్పూన్, ఒక పావు స్పూన్ ఇలాచి వేసుకున్నానండి. ఇంత మా ఈ మాత్రం ఉంచేసుకోవాలండి, లేకపోతే కాసేపు అయిన తర్వాత బాగా చిక్కబడిపోతుంది, బాగోదు. ఇలా ఉంచేసుకుంటే సరిపోతుందండి. ఓకేనా, ఇప్పుడు నేను నెయ్యిలో వేయించుకున్న కొబ్బరి జీడిపప్పు కూడా వేసేసుకున్నా అండి. అంతే, బాదం కూడా అండి, సన్నగా కట్ చేసుకున్న బాదం వేసేసుకున్నాను. నేను చూపిస్తాను అండి. ఓకేనా, డిష్ అవుట్ చేసుకుంటున్నాను. chenagapappu payasam ఎమ్మి ఎమ్మిగా సూపర్ టేస్టీగా ఉందండి. ఓకే అండి, చూసారు కదా chenagapappu saggubiyyam payasam అండి, చాలా టేస్టీగా వచ్చింది. ఎలా వస్తుందని భయపడ్డాను కానీ ఎమ్మి ఎమ్మిగా ఉందండి. నేను టేస్ట్ చేశాను, చాలా బాగుంది. మీరు చూసారు కండి, ఎమ్మి ఎమ్మి chenagapappu payasam ఎంత బాగుందో, చక్కగా ఎంత టేస్టీగా ఉందండి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.